హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetam కథ తర్వాతి భాగం తెలుసుకుందాం. వ్యాఘ్రమూర్తిని జ్ఞానేశ్వరీదేవిని చూసి అమృత మోహన్ చెయ్యి పట్టుకుంది భయంతో. Mohan, take it easy Amrutha అన్నాడు. వ్యాఘ్రమూర్తి జ్ఞానేశ్వరీదేవి ఆ మాట విన్నారు. వారిద్దరికీ ఇక్కడికి వచ్చిన ఆనందం అంతా పోయింది. పరిసరాలను గమనించకుండా కుతకుతలాడే మనస్సుతో మోహన్ని అమృతనే చూస్తున్నారు. ద్వేషంతో వారి అంతరంగాలు కరకరలాడుతున్నాయి. కానీ అమృత మోహన్ ఏమీ పట్టించుకోకుండా ఉన్నారు. వ్యాఘ్రమూర్తికి వెనక నుంచి అమృత వెన్నులో బలంగా కత్తిలాంటిది గుచ్చాలని కోపంతో అనిపించింది. జ్ఞానేశ్వరీదేవికి అమృత చేతిని ప్రియాతి ప్రియమైన వ్యక్తిలాగా పట్టుకున్న మోహన్ని చూస్తే ఈర్ష్యతో శరీరం అంతా జ్వరం వచ్చినట్టుగా అయిపోయింది. వీళ్ళు ఇక్కడ తగలపడతారని తెలిస్తే మనం వచ్చేవాళ్ళం కాదు కదా అంది మెల్లని స్వరంతో. కానివ్వండి, వాళ్ళ ప్రభని వెలగనీయండి, ఇంకెంత రెండు రోజులు ఈ ఐలాండ్ను వదిలితే వాళ్ళ పని చెబుతాను అన్నాడాయన. సాటి మనుషుల పట్ల అధికార దర్ప పిపాసతో స్వార్థంతో కుళ్ళిపోయిన వారి మనసులో అందరికీ ఎంత నయనానంద అద్భుతం కలిగిస్తున్న ఆ ప్రదేశం వారికి మాత్రం ఆనందం కలిగించలేదు. స్వార్థ పిశాచ పీడితులు అయిన వాళ్ళు ఈ ప్రపంచంలో అందరూ తమ కోసమే బ్రతకాలి, తమ కనుసన్నల్లో ఉండాలి అనుకునే మూర్ఖులు. చివరికి మానవులు సృష్టించిన యాంత్రిక మనిషి రోబో కూడా దానిదంటూ ఒక ఫ్రీ స్టైల్ ఉంటుందని, అన్ని సమయాలు అన్ని పద్ధతులు తనని సృష్టించిన మనిషికి తను వశం కాలేదు. అలాంటిది స్వతంత్ర ఆలోచన జన్మసిద్ధిగా పొందిన మనిషిని ఒక మనిషి గుప్పెట్లో పెట్టుకోగలగడం అసాధ్యం అనే మౌలిక సూత్రం తెలియని చదువుకున్న మూర్ఖులు. ఈ ప్రపంచంలో ఇలాంటి మూర్ఖ పరాయణులకి మామూలు మనుషులకి జరిగే నిత్య పోరాటమే మానవ జాతి చరిత్ర. అందరూ పైకి ఒక రోల్లోకి వచ్చారు. అక్కడ ప్రత్యేకమైన కుర్చీలు వేసున్నాయి. అవి కొన్ని ఒకటిగా ఉన్నాయి, మరికొన్ని జంటగా కూర్చునే సౌలభ్యంతో ఉన్నాయి. జంటగా కూర్చునేవారు రెండు సీట్ల కుర్చీల వైపు వెళ్తున్నారు. ఒంటరిగా వచ్చిన వారు ఒక కుర్చీ ఉన్న సీటు వైపు వెళ్తున్నారు. అందరూ వచ్చి కూర్చోగానే వెనక్కి పోయి తలుపులు మూసుకున్నాయి. గోడలో ఎక్కడో బిగించిన మైకులో నుంచి మృదుమధురమైన సంగీత వాయిద్య సమ్మేళనం వినిపిస్తోంది. అది చాలా హాయిగా మనిషిలో ఉద్రిక్తతని తగ్గించి రిలాక్స్ అయ్యేలా ఉంది.
తరువాత అందరికీ పానీయాలు అందించారు. లైట్లు సడన్గా పోయాయి. అంతా చీకటి. లైట్లు పోయాయని భయపడుతున్నారంతా. మెల్లగా ఏదో కదులుతున్న శబ్దం ప్రయాణికులకి అర్థమైంది. తాము కూర్చున్న పెట్టే కదులుతోంది. అది ఎక్కడికి వెళుతోంది? అంతా ఒక రాకెట్ లాంటి దాంట్లో ఉన్నారు. మంటలు మండుతున్నాయి. అందరూ అంతరిక్షంలోకి వెళ్ళిపోతున్నట్లు భ్రమపడుతున్నారు. మైక్ వినిపించింది. భూమికి ఈనాడు ఇన్ని మైళ్ళ దూరంలో ఉన్నాం. ఇప్పుడు అంతరిక్షంలో ప్రవేశిస్తున్నాం. ప్రవేశించాం. అదిగో అంతరిక్షంలో ఉన్న ఇక్కడ నుంచి చూస్తుంటే మన ప్రియమైన భూగోళం. అందరికీ నారింజ రంగులో గుండ్రటి బంతిలా చాలా మెల్లగా తిరుగుతున్న భూగోళం కనిపించింది. లైట్లు వెలిగాయి. అందరూ హర్షంతో తేలుతూ ఆనందోత్సాహాలతో ఒకసారి చప్పట్లు చరిచారు. ఓ అంటూ కేకలు పెట్టారు. అందరూ ఒక్కొక్కరే బయటికి వస్తున్నారు. భారతి ఇంకా అరవింద్ చేయి పట్టుకుని వదలలేనట్టే ఉంది. ప్రజ్ఞా సుమన్ కూడా అలాగే నడుస్తున్నారు. దివ్య ఫారినర్స్ వేషధారణి ఆసక్తిగా గమనిస్తోంది. జ్ఞానేశ్వరి వ్యాఘ్రమూర్తి కళ్ళతోనే వేటగాళ్ల వేట కోసం వెతుకుతున్నట్టు అమృత మోహన్ కోసం గాలిస్తున్నారు. కానీ వారు ఇద్దరూ అక్కడి నుంచి ఎప్పుడో వెళ్ళిపోయారు. మైక్లో అనౌన్స్మెంట్ వినిపిస్తోంది. రేపు ఇక తిరుగు ప్రయాణం. ఈరోజు రాత్రి ఆఖరి రోజు. అందరూ ప్రేమపీఠం ఆనంద మందారంలో రాత్రికి డిన్నర్కి రావాలి, తప్పక రావాలి అనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. అరవింద్ దివ్యని మరో చేత్తో పట్టుకున్నాడు. అరవింద్, మనం వారిలా ఎందుకు డ్రెస్ వేసుకోము? దివ్య ముందు నడుస్తున్న ఫారినర్ జంట పొట్టి బట్టలను చూపిస్తూ అడిగింది. వారి అలవాటది అన్నాడు అరవింద్. మనకి ఆ అలవాటు ఎందుకు లేదు అని అడిగింది దివ్య. మనం కాదు, మన సంప్రదాయం ఇది. వాళ్ళు వేరు, వాళ్ళ అలవాటు అది. మరి మనుషులందరూ ఒకటే అని మా స్కూల్లో రోజు ప్రార్థనలో పాడిస్తారు కదా, అది అబద్ధమా? ఇదిగో ఇక్కడ ఒక హెడ్ మిస్ట్రెస్ ఉన్నారు, నీకు జవాబు చెబుతారంటూ దివ్యని భారతి చేతికి అప్పచెప్పాడు అరవింద్. ఏం మేడం, మనుషులందరూ ఒకటి కాదా అంది దివ్య. ఒకటే, కానీ దేశాలు వేరువేరు. మనకిక్కడ ఎండ కాస్తుందనుకో, ఇంకో చోట గజగజలాడించే చలి. వాళ్ళు అప్పుడు ఒంటి నిండా ఉన్న బట్టలు ధరిస్తారు.
మనం వేసుకుంటామా? నువ్వు ఇప్పుడు స్వెటర్లు వేసుకుంటావా అని అడిగింది. వేసుకోను అంది దివ్య. మరి మనుషులందరూ ఒకటే అయినా దేశాల వాతావరణం వేరు, అందుకని ఈ తేడాలు. దివ్య, ఈ ఐలాండ్ అంతటిలో నీకు నచ్చిందేమిటో చెప్పు. ప్రేమపీఠంలో అటూ ఇటూ తిరుగుతూ అందరికీ జవాబులు ఇస్తుంటారే హాస్పిటాలిటీ కమిటీ మెంబర్స్, వారు నాకు నచ్చారు. వారా? ఎందుకని? అందరూ వారినే ఏదో ఒకటి అడుగుతుంటారా? అందరికీ వారు సాయం చేస్తుంటారు. ఎంత స్మార్ట్గా ఉన్నారో, రిసెప్షనిస్టుల కన్నా బాగున్నారు. నేను ఒక అమ్మాయిని అడిగాను, చాలా చదువుకుంది అంది కళ్ళు పెద్దవి చేస్తూ. నేను పెద్ద ఇక్కడికి వచ్చి అదే పని చేస్తాను అంది దివ్య. భారతి నవ్వేసింది. Typical child mentality. అందరూ తన దగ్గరికి రావాలి, తనకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఇది దివ్యకు కావాల్సింది అంది. ఆఖరుగా ఒక్కసారి అందరం ఐలాండ్ చుట్టూ వద్దాం, ట్రైన్ ఎక్కేద్దామా అన్నాడు సుమన్. ఓ అంది ఉత్సాహంగా దివ్య. అందరూ ఎక్కి అలా అలా వెళ్ళిపోతుంటే ఎంత బాగుంటుంది అంది చప్పట్లు చరుస్తూ. బావా వెళదామా గారంగా అడిగింది ప్రజ్ఞ. అరవింద్ భారతి వైపు చూశాడు. భారతి అర్థమైనట్లుగా పదండి వెళదాం అంది. అందరూ ట్రైన్ ఎక్కారు. ఇప్పుడు దివ్య పక్కనే ఉంది. ఎవరి మనసులో ఎలాంటి అపార్థాలు ఆదుర్దాలు లేవు. ట్రైన్ ఎక్కి ఒక్కసారిగా అలా అంతా చుట్టి రావడానికి అందరూ వెళ్ళారు. అందరూ విందుకు వెళ్ళారు. భారతి తన పింక్ కలర్ బెనారస్ జరీ బుటాల చీర, జాకెట్ ధరించి చెవులకి చేతులకి మెడకి ముత్యాలు కెంపులు కలిగిన నగలు ధరించింది. ఈ పూట కొత్తగా కాస్త చూచాయిగా ముఖానికి చేసిన మేకప్ ఆమె సహజ సౌందర్యాన్ని వంద రెట్లు పెంచినట్లుగా ఉంది. ఆమె శరీరంలో విరబూసినట్లున్న యవ్వన సోయగమే ఆమెకు ఒక ప్రత్యేక అలంకారంలా ఉంది. అరవింద్ భారతిని చూసి తెల్లబోయాడు. రోజూ తనకి కనిపించిన భారతికి ఈమెకి ఎంతో వ్యత్యాసం ఉంది. ఈమెలో ఒక రాజసం, ఒక ప్రత్యేక విశిష్టత, ఆమె సుసంపన్న వ్యక్తిశీలత ఆమెకి ఒక అపురూపమైన కళని ప్రసాదించింది. అరవింద్ కళ్ళు ఆమెని ప్రశంసగా చూస్తున్నాడు. నేను లేట్ చేశానా అంది. లేదు, టైంకే వెళ్తున్నాం మనం అన్నాడు అతను. ఇంతలో పక్క గదిలో నుంచి ప్రజ్ఞ తలుపు తెరుచుకు వచ్చింది. ఆమె సర్వాలంకార శోభిత మనోదేవిలా ఉంది. సుమన్ ఎక్కడా? భారతి అడిగింది. ముందే వెళ్ళిపోయాడు అంది కినుకగా. దివ్య, మణి ముందే బయలుదేరారు. కారిడార్ చివర అరవింద్ కోసం వెయిట్ చేస్తున్నారు. అందరూ కలిసి ఆనందమందారం వైపు వెళ్ళే ఎస్కలేటర్ ఎక్కారు. అది పై వరకు తీసుకువచ్చి ఆగింది.
తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.